హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మన ఛానల్లో చాలా రోజుల తర్వాత ఒక వీడియోతో స్టార్ట్ చేస్తున్నానండి. చాలా కాలం అయిపోయింది, అందరు మర్చిపోయి కూడా ఉండొచ్చు. చూడండి ఎంతమంది చూస్తారో చూడండి, యూస్ఫుల్గా ఉంటుంది. టాపిక్ వచ్చేసి మన ఎదుగుదలని, మన గ్రోత్ని స్టాప్ చేసేది ఎవరు, ఎవరు స్టాప్ చేస్తారండి మన గ్రోత్ని అని చూడబోతున్నాం. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుంది. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వస్తున్నారు కనిపించకుండా వెళ్తున్నారు అనుకోవచ్చు. ఇక మీద వీడియోస్ పెడతాను, అన్ని రకాల వీడియోస్ వస్తాయి చూడండి, ఒకే టైప్ కాకుండా, సరేనా? చూసి సపోర్ట్ చేయండి, సరేనా? మంచిగా పోతూ ఉందండి ఛానల్, మధ్యలో అలా ఇదైపోయింది. ఇక మీట పెడదాం అనుకుంటున్నాను. చూడండి, 1-2 వీడియోలు వారానికి 1-2 వీడియోలన్నా తప్పకుండా పెడతాను. చూసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సరేనా? కమెంట్స్ కూడా పెట్టండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అది కూడా పెట్టండి, చేస్తాను, సరేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. చాలా రోజుల తర్వాత వచ్చాను కదా, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను, సరేనా? ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం. ఇది ఒక చిన్న వీడియోగానే ఉంటుందని నేను స్టార్ట్ చేస్తున్నా, ఎటువంటి ప్రిపరేషన్ లేదనమాట. ఇప్పుడు మనం ఒక టాపిక్ తీసుకుంటే ఎలాంటి పాయింట్స్ చెప్పాలి ఏంటని ఆలోచించి చేస్తాము. ఇదేమీ లేదు, ఇప్పుడు జస్ట్ నా మైండ్లోకి వచ్చింది అలానే స్టార్ట్ చేస్తున్నాను, సరేనా? చూద్దాం ఎంత మంచి పాయింట్స్ వస్తాయో అని, మీకు యూస్ఫుల్గానే ఉంటుంది, సరేనా? మన ఎదుగుదలని, మన గ్రోత్ని స్టాప్ చేసేది ఎవరు, మనమా బయట వాళ్ళ ఎవరు అనే టాపిక్ అండి. చూడండి, చాలామంది స్టెప్ బై స్టెప్గా అలా గ్రోత్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఏమంటే మనం పేదరికంలో ఉన్నప్పుడు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు మనల్ని పట్టించుకోరు. ఏమా బాగున్నారా, తిన్నారా, ఎలా పోతుంది మీ life అని ఎవరు అడగరు. పర్వాలేదా ఇప్పుడు, ఓకేనా, ఇంతకుముందు చాలా కష్టపడుతూ ఉన్నారు, ఇప్పుడు పర్వాలేదా, ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఉందా అని అడిగేవాళ్ళు కూడా, అడిగే నాదుడు కూడా లేదని చెప్పుకోవచ్చండి. లేదు. ఏమంటే ఇంతకుముందు అందరూ ఇళ్లల్లో ఉండేవాళ్ళండి, లేడీస్ ఎక్కువగా హౌస్ వైఫ్స్గానే ఉండేవాళ్ళు, జాబ్స్కి వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళు ఎంతో కొంత చదువుకుంటారు, అస్సలు చదువుకోకుండా ఉండేవాళ్ళు లేరు. అంతకుముందు చదువుకోకుండా ఉండేవాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఉండేవాళ్ళు. ఏదో 10th 12th వరకు అన్నా చదువుకొని ఏదో ఒక జాబ్కి వెళ్ళేవాళ్ళు ఉన్నారు. ఎవరు ఇళ్లల్లో కూర్చోట్ల, తక్కువ మంది ఇళ్లల్లో కూర్చుంటున్నారు. అలాంటప్పుడు ఈ బిజీ లైఫ్లో ఇంకొకళ్ళు వచ్చి మనల్ని అడగాలని మనం ఎదురు చూడటం కూడా తప్పే కదండి. అలానే అనుకుంటా నేను. ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి, ఎలా సంపాదించాలి, ఎలా పైకి రావాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతకుముందు అంటే వచ్చి ఇంటికి వచ్చి అప్పుడప్పుడు చుట్టాలు వాళ్ళు వీళ్ళు వచ్చి చూసి వెళ్తూ ఉండేవాళ్ళు, మనం వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళం. ఇప్పుడు అవి రాకపోకలన్నీ కంప్లీట్గా స్టాప్ అయిపోయింది. ఈ వీధిలో నేనున్నానంటే పక్క వీధిలో ఇంకొకళ్ళు ఉండొచ్చు చుట్టాలు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పలకరించడానికి కూడా టైం ఉండకపోవచ్చు, ఎందుకంటే అంత బిజీగా ఉన్నారు. పొద్దున్నే వెళ్తారు, నైట్ వస్తారు.
ఎప్పుడో సండే ఒకరోజు లీవ్ దొరికింది. ఇందులో వచ్చి నన్ను పలకరిస్తారా చెప్పండి? వాళ్ళు బిజీగా ఉంటారు కదా! వాళ్ళకి పనులుంటాయి. ఆ ఒక్కరోజు చేసుకోవాల్సిన పనులు బోలెడుంటాయి. అలాంటప్పుడు వచ్చి మనల్ని మన కుశలాన్ని విచారిస్తారా? విచారించలేదనుకోవడం కూడా తప్పే కదా! అప్పుడు ఏమండి ఈ టాపిక్ చెప్పి మళ్ళీ వేరే టాపిక్‌లోకెళ్తున్నారు. అప్పుడు ఎవరు మన ఎదుగుదలని స్టాప్ చేస్తున్నారని మీరు అనుకోవచ్చు. ఉన్నారండి. ఇట్లా కనుక్కోకుండా ఉంటారనమాట. ఏముందిలే వాళ్ళు ఎప్పుడులానే ఏదో 5, 10 సంపాదించుకొని ఏదో తింటూ పడి ఉంటారు. వీళ్ళ గురించి మనం ఆలోచించాలా? వీళ్ళని పలకరించాలా? ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ వాళ్ళని పలకరించేది. వాళ్ళ పాటికి వాళ్ళు అక్కడ పడి ఉంటారు అనుకుంటారు. మనం ఏం చేస్తాం? ఇలా లాభం లేదు. మనల్ని ఎవ్వరు పట్టించుకోవటంలా. ఇరుగు పొరుగోళ్ళు కూడా పట్టించుకోవట్లా. మనల్ని ఒక మనుషులుగానే ఎవరు గౌరవించడంలా, పరిగణనలోకి కూడా తీసుకోవట్లే వీళ్ళు మనుషులా అని. ఇలా ఉండకూడదు, తప్పు. మనం కూడా కష్టపడి అందరం ఇంటిల్లిపాది కష్టపడి కొంచెం సంపాదించుకుందాం. మనం కూడా మంచిగా వద్దాం. వాళ్ళ కోసం కాకపోయినా మన కోసమైనా మనం ఉండాలి కదా! ఈ డబ్బు ఇవన్నీ ఉంటేనే కదా అందరూ వచ్చి పలకరిస్తారు. లేదా పలకరించరు కదా! పక్కనే ఉన్నా కూడా ఎదురుగా ఉన్నా కూడా చూస్తూ చూడనట్టు వెళ్ళిపోతారు. అలాంటప్పుడు మనం కూడా ఎలా అయినా మనీని సంపాదిద్దామని ఇంటిల్లి పాది కష్టపడతారండి. కష్టపడి సంపాదిస్తారు. సంపాదించి కొంచెం ఖర్చు పెట్టుకొని మిగిలింది దాచిపెట్టుకుంటూ ఎలా అయినా సరే నేను అనుకున్నాను కదా! వాళ్ళు ఒకటి అనుకోని ఉంటారు. ఆ పొజిషన్కి వచ్చే వరకు నేను నిద్రపోను. నైట్ అంటే కష్టపడతా చూడండి నేను అలా వస్తానని చెప్పి వీళ్ళు బాగా కష్టపడతారనమాట. ఈ విషయం వచ్చి వాళ్ళందరికీ ఎవరికి తెలియదు. వాళ్ళేం కష్టపడతారులే అనుకొని ఒకలాగా చీప్‌గా చూస్తూ ఉన్నారు కదా! ఇప్పుడేమవుతుంది, వీళ్ళు అలా కాదని నిద్రపోకుండా రాత్రి పగలు వాళ్ళకి తెలిసిన పనులన్నీ చేస్తూ, బయటికెళ్ళి పనులు చేస్తూ, ఇలా సంపాదించుకుంటూ ఉంటారు. ఒకరోజు సడన్‌గా చూస్తే వాళ్ళ కళ్ళల్లో పడతారు వీళ్ళు. పడినప్పుడు అన్నీ మారిపోయి ఉంటది. ఇల్లు కూడా కొంచెం మంచి ఇంట్లోకి వచ్చేసారు. మంచిగా బట్టలు కట్టుకుంటున్నారు. పిల్లలు కూడా బాగా స్కూల్‌కెళ్తున్నారు, చదువుకుంటున్నారు. ఇంతకుముందు వచ్చేసి చినిగిపోయిన బ్యాగులను తగిలించుకొని, చినిగిపోయిన షూనేసుకొని ఎట్ట పడితే అట్లా వెళ్తూ ఉన్నారు. బట్టలు కూడా అంత ఇదిగా ఉండేవి కావు. పాత ఇలాగుండేవి. సడన్‌గా చూస్తే షూ బాగుంది. మంచి బ్యాగ్ తగిలించుకున్నారు. చక్కగా బట్టలేసుకున్నారు. వ్యాన్‌లో వెళ్తున్నారు, స్కూల్ వ్యాన్‌లో. ఇదేంటి? ఎలా జరిగింది ఇది అని ఆశ్చర్యం అన్నమాట వాళ్ళకి. వాళ్ళు బాధపడేటప్పుడు ఎవ్వరు ఒక మాట సహాయం కూడా చేయలేదనమాట. ఇప్పుడు సడన్‌గా పిల్లల్ని చూడగానే ఇంత బాగా ఇద్దరు పిల్లలు ఇంత బాగా రెడీ అయ్యి వెళ్తున్నారే, ఎలా? ఇది ఎలా పాసిబుల్? అది తెలుసుకోవాలి అర్జెంటుగా. అప్పుడు మాత్రం ఇంట్రెస్ట్. తెలుసుకోవాలి అర్జెంటుగా. ఎలా పైకొచ్చారు? ఎలా ఇంత మంచిగా వెళ్తున్నారు? అని పిల్లల దగ్గరికి వచ్చి బాగున్నారా? ఇంతవరకు వాళ్ళని చూసినా కూడా చూడనట్టు వెళ్తారు. వాళ్ళని పలకరిస్తే ఎక్కడ వీళ్ళు ప్రెస్టేజ్ కిందకి వెళ్ళిపోయిద్దని. బాగున్నారా? ఆయ్ భలే రెడీ అయ్యారే, ఏంటి విశేషం? కొత్త బ్యాగు, కొత్త డ్రెస్ అన్నీ భలే ఉందే అని. ఈ పిల్లలకి తెలియక పాప ఇన్నోసెంట్ కదా!
మాకు అన్నీ ఇప్పుడు మంచిగా కొనిస్తున్నారని నవ్వుతూ చెబుతున్నాను. మంచిగా కొనిస్తున్నారా? అదెలా సాధ్యం? ఒకరోజు వీళ్ళ ఇంటికి వెళ్దాం. ఈ సండే మనం ఖాళీగానే ఉంటాం కదా, ఇప్పుడు ఈవినింగ్ టైంలో వెళ్ళి పలకరించేసి వద్దాం, ఏంటి విషయాలని కనుక్కొని వద్దాం. పలకరించడం కాదు, అసలు ఎలా ఇలా మారారు కనుక్కొని వద్దాం అని ఒకరోజు సండే అన్ని పనులు ముగించుకొని గబగబా దీనికోసమే పొద్దున్నే లేచి అన్ని ముగించుకొని ఇంకా ఈవినింగ్గా వస్తారు. వచ్చి తలుపులు కొడతారు. కొడితే వీళ్ళు ఓపెన్ చేస్తారు. చూసి ఆశ్చర్యపోతారు, వీళ్ళు అసలు పలకరించరే చూడరే, ఏంటి మన ఇంటికి వచ్చారు, రండి, ఏంటండి ఏమన్నా పనా, ఏంటి చెప్పండి అని అడుగుతున్నారు వీళ్ళు. అడిగితే లేదు చాలా రోజులైంది కదా చూసి మిమ్మల్ని, ఇటు వెళ్తూ ఉన్నాను, సరే మన వాళ్ళు ఇల్లు ఇదే కదా ఒకసారి చూసి వెళ్దాం, చాలా రోజులైంది అని చెప్పేసి వచ్చాం. ఏంటి అసలు ఈ మధ్య మీరు ఎవ్వరు కనిపించట్లా, కళ్ళల్లోనే పడట్లా, చూసి బోల్డు రోజులు అయిపోయింది, ఏం చేస్తున్నారు ఏంటి, మొన్న మీ పిల్లల్ని చూసాము బాగున్నారు, ఇప్పుడు ఏంటి మీరు కూడా బాగున్నారే, ఇప్పుడు ఇల్లు కూడా మారారన్నారు, అంతకుముందు ఆ ఇంట్లో ఉన్నారు కదా, మా పక్కింటి ఆవిడ చెప్పింది, అక్కడ లేరు ఇప్పుడు మీ వాళ్ళు వచ్చి ఈ ఇంట్లో ఉన్నారు పలానా నెంబర్లు అన్నారు. సరే ఇటు వెళ్తే అది గుర్తొచ్చింది ఆ నెంబర్ చూడగానే, అందుకే లోపలికి వచ్చాను, అలా అని చూసి వెళ్దామని. అలా రండి రండి కూర్చోండి, కూర్చోబెట్టి అన్నీ చేశారు. అన్నీ ఒక లుక్ వేస్తారనమాట ఇంటిని వీళ్ళని. బాగా ఇల్లు కూడా బాగా పెట్టుకున్నారు, మంచిగా ఉన్నారు. టీవీ వచ్చేసింది, ఇంతకుముందు టీవీ లేదు. చక్కగా ఫ్యాన్లు వేసుకున్నారు, ఏసీ కూడా కొనుక్కున్నారు, అన్నీ బాగానే ఉన్నట్టున్నారు, ఫ్రిడ్జ్ కూడా వచ్చేసింది అని తొంగి తొంగి చూస్తున్నారు అనమాట. ఇలా చాలామందికి ఇంట్రెస్ట్ కదండి ఇతరుల విషయాలు తెలుసుకోవడంలో. అన్నీ చూసి ఓ బాగున్నారు, చెప్పండి ఎలా ఉన్నారు, పర్వాలేదు ఇప్పుడు అన్నీ కొనుక్కున్నారే, అబ్బా ఇప్పుడే నేను చాలా హ్యాపీగా ఫీల్ చేస్తున్నా, ఇన్ని రోజులు మీరు ఎంత కష్టపడ్డారు, ఒక టీవీ కూడా లేదు పాపం మీ పిల్లలకి, ఇరుగు పొరుగు వాళ్ళ ఇంటికి వెళ్ళి టీవీ చూసేవాళ్ళు, వాళ్ళు పొండి రండి ఏదోదో అనేవాళ్ళు పాపం, పర్వాలేదు టీవీ కొనేసారు, ఫ్రిడ్జ్ కూడా కొనేసారా, సూపర్, ఎలా ఎలా ఇంత తక్కువ కాలం, తక్కువ కాలం కాదమ్మా, మేమందరం ఇప్పుడు అంతకుముందు ఒక్కళ్ళు పని చేసేవాళ్ళు, కూర్చొని తినేవాళ్ళం, ఇలా కాదు మనం అందరం కలిసి చేద్దామని ఇంట్లో ఉన్న వాళ్ళందరం తలా ఒక పని చేస్తున్నాము, సంపాదించుకొని ఏదో దాచిపెట్టుకొని కొనుక్కుంటున్నాము ఒక్కొక్క వస్తువుగా. వీళ్ళు తెలివిగా చెబుతారు, నెట్ క్యాష్ ఇచ్చి మేము కొనుక్కునే స్థితిలో లేమమ్మా, అలా ఈఎంఐ వేసుకొని నెల నెల ఒక్కొక్కటిగా కొనుక్కుంటున్నాం. అదే నెల నెల కడుతూ ఒకటి తీరగానే ఇంకొక వస్తువు అట్లానే ఇవన్నీ కొనుక్కుందాం. అయితే వీళ్ళు నెట్ క్యాష్ ఇచ్చే కొనుక్కున్నారు, ఈఎంఐలో కొనుక్కోవాలా, ఎందుకు చెప్పడం కుళ్ళుకుంటారని చెప్పేసి మేమేం చేయగలం, అన్నిటికీ కష్టమే కదా మా ఫ్యామిలీ, అందుకని ఒక్కోటిగా ఒక్కోటిగా కొనుక్కుంటున్నాం. పిల్లలు కూడా కొంచెం కొంచెం పెద్ద అవుతున్నారు కదా, వాళ్ళు ఫీల్ చేయకూడదు ఇతరుల ఇళ్ళల్లో ఉంది మన ఇంట్లో లేదని, అందుకని ఇలా కొనుక్కుంటున్నాం, వేరే ఏమీ లేదమ్మా. అట్లానా పర్వాలేదే, మిమ్మల్ని చూసి ఎవ్వరు పైకి వస్తారని అనుకోవాలి. చూడండి వాళ్ళ మనసులు ఎంత బాధపడతాయి, పైకి వస్తారనుకోవాలి, పర్వాలే. ఇప్పుడు మెల్లమెల్లగా వస్తువులన్నీ కొనుక్కుంటున్నారు.
చూసి జాగ్రత్త, అప్పులు ఇస్తున్నారని అన్నీ కొనుక్కొని పెట్టుకోకండి. తర్వాత మీరు తీర్చలేదనుకోండి ఈ వస్తువులన్నీ తీసుకెళ్ళిపోతారు. చూడండి వాళ్ళ మాటల్లోనే తెలుస్తున్నాయి కదా వాళ్ళు ఎంత వన్మం పెట్టుకొని ఉన్నారని మనసులో. ఎలా ఇవన్నీ కొనుక్కొని వీళ్ళు హ్యాపీగా ఉంటారు, కష్టపడుతూ ఉండాలి కదా, అందుకని అలా చెప్పలేరు కదా. ఇలా ఇండైరెక్ట్గా అప్పులు తీసి కొంటున్నామంటున్నారు, ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు. మీరు సరిగ్గా కట్టలేదనుకోండి ఈఎంఐ అన్నీ తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు. అప్పుడు వాళ్ళు చెబుతారు, మీరు అంత కష్టపడొద్దులేండి, మేము కట్టగలిగితేనే తీసుకుంటాం, లేకపోతే తీసుకోము, ఎలాగోలా కష్టపడి మేము తినో తినకో కట్టుకుంటాము, అయితే మా పిల్లలు కష్టపడకూడదు, అందుకని మేము కష్టపడుతున్నాము అని చెప్తారనమాట. అలా అలా సరే కాఫీ టీ ఏదన్నా తాగుతారు, లేదు లేదు ఇంకోసారి వస్తాలే, ఇంకోసారి వస్తుంది, ఎందుకు రాదు, వస్తుంది. ఎందుకంటే ఇంకా ఏమేమి కొంటున్నారు, ఎలా పెరుగుతున్నారు వీళ్ళని చూసి తెలుసుకోవడానికి. నగలు ఏమన్నా వేసుకున్నారని మెడలను చూసింది, నగలు ఏం వేసుకోవాలి. అయితే వాళ్ళు కొంచెం కొనుక్కు పెట్టుకున్నారు, అయితే వేసుకోవాలా. ఎందుకంటే ఇలా అన్నీ చూసారనుకోండి ఎవరన్నా, ఆహా తక్కువ టైంలోనే, తక్కువ టైం అంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాలు కష్టపడుతున్నారు, అది తెలియదు వీళ్ళకి, దాచిపెడుతున్నారు అది వీళ్ళకి తెలియదు. వీళ్ళు ఇప్పుడే కదా చూశారు, తక్కువ టైంలో ఎన్ని కొనుక్కున్నారు ఒకేసారి అనుకుంటారు. ఎందుకు మనం అలా చూపించుకోకూడదు మన గ్రోత్ని, స్టెప్ బై స్టెప్గా కొంచెం కొంచెంగా చూపిద్దాం అంటారు కదండి. కళ్ళల్లో పడితే కొన్ని కళ్ళుకి వచ్చి పవర్ ఎక్కువ. కొంతమంది కుళ్ళుకున్నా కూడా మనం పైకి రాలేము. దాని వెనక వీళ్ళకి ఎంత కష్టం ఉంది, వీళ్ళకి సరిగ్గా నిద్ర లేదు, ఏమీ లేదు, తినడం కూడా తగ్గిపోయింది. వీళ్ళు అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వాలని ఇంటిల్లి బాధ కష్టపడుతున్నారు. ఆ కష్టం వాళ్ళకి తెలుసా? చెప్పే వాళ్ళకి తెలియదు. ఈజీగా చెప్పేస్తారా పైకి వచ్చేసారు. ఎలా పైకి వచ్చారు? వీళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చి పైకి వచ్చారా? ఇంకొకళ్ళు ఎవరైనా డబ్బులు ఇచ్చి పైకి వచ్చారా? లేదు, వాళ్ళే కష్టపడి కొంచెం కొంచెం దాచిపెట్టుకొని పైకి వచ్చారు. అప్పుడు మనం చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా. ఎందుకు కుళ్ళుకోవడం? మనమే బాగుండాలా, ఇతరులు బాగుండకూడదా? అలా అనుకోకూడదు, ఆలోచనే రాకూడదు. ఆలోచన వచ్చిందనుకోండి మనం పైకి రాలేము. ఇది నిజమండి. ఎప్పుడైతే ఇతరులను చూసి మనం ఈర్ష్యతో కుళ్ళుకుంటామో మనం ఇంకా కిందకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది. కుళ్ళుకోకూడదు. మనం ఏం చేయలే, మనం సహాయం చేయలే, మంచి చేయకపోయినా కూడా చెడు చేయకూడదు అంటారు కదా, అలా అనమాట. మనకెందుకు, వాళ్ళు ఏదో కష్టపడి వాళ్ళు పైకి వచ్చారు, సరే బాగుండే వాళ్ళు కూడా. ఎప్పుడు కష్టపడే వాళ్ళు కష్టపడుతూనే ఉండాలా అని అనుకొని మన పని మనం చూసుకుంటే చాలండి. ఇలా ఎంతమంది అనుకుంటారు చెప్పండి? మన విషయాల కంటే ఇతరుల విషయాలు తెలుసుకోవడంలో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మనమే బాగుండాలి, ఇతరులు బాగుండకూడదు అనుకునే వాళ్ళు కూడా ఎక్కువ మందే ఉన్నారని అనుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు అందుకనే హుషారుగా ఏదో ఒక చైను కమ్మలు కొనుక్కున్నారు, అది కూడా చూపించకుండా దాచిపెట్టుకున్నారు. పోనీ కొన్ని రోజులు పోనీ, ఒకేసారి ఎందుకు మనం ఎన్ని చూపించాలి? ఈవిడ వస్తుందని తెలియదు, తెలియకుండా మనం తలుపు తీసేసాం, వచ్చింది. అసలు రారు కదా వాళ్ళు మన ఇంటికి, సడన్గా వచ్చేసారు. ఏమంటే పిల్లలు ఇంటికి వచ్చి చెబుతున్నారు, పొద్దున్న నేను ఆంటీని చూశాను, ఏ కొత్త కొత్త వేసుకున్నారే ఎలా ఎలా అని అడిగారు, బాగున్నారని చెప్పి అంటే అదే ఆ విషయం, అందుకే వచ్చారు. పొద్దునంటే పొద్దున కాదులేండి, మొన్న ఈ మధ్య చూసాము.
దానివల్లనే ఓ సండే లీవ్ అని చెప్పి వచ్చారు అని అనుకుంటుంది ఆవిడ. ఇక మీదట మనం జాగ్రత్తగా ఉండాలి, ఏవి కనిపించకూడదు ఎవరికి అని చెప్పేసి వాళ్ళు ఏమనుకుంటారు, ఇక్కడ తెలిసిన వాళ్ళు పక్కన ఉండటం కూడా డేంజరే. మన గ్రోత్ని చూసి కళ్ళు పెట్టి అది ఇదైపోతుంది. ఎందుకంటే కొంతమంది ఓర్చుకోలేరు అండి ఇతరులు బాగుంటే. వాళ్ళు ఎలా అన్నా మళ్ళీ అదే స్థితికి రావాలని కోరుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. పొదుగుకులు అలా వాళ్ళని కించపరచాలి, అలా హ్యాపీని వెతుక్కుంటారు. అలాంటప్పుడు మంచిగా రావాలని ఎవరు కోరుకోరు. ఎందుకు మనం ఇలా తెలిసిన వాళ్ళ పక్కన అందరి పక్కన ఉండే కంటే, ఎందుకంటే ఇన్ని రోజులు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు వీళ్ళు ఇంత కష్టపడుతున్నారని. సడన్గా ఒక్కోటి కొనుక్కోవడం వలన మనం అందరి కళ్ళల్లో పడతాం. మన ఇంటికి రాకపోయినా కూడా ఎలా అన్నా చేంజెస్ తెలుస్తాయి. అప్పుడు కుళ్ళుకుంటారు, ఎందుకు ఇక్కడ వద్దు మనం, ఆవిడ మళ్ళీ వస్తానంటుంది, ఇంకా అందరికీ చెప్పేస్తుంది, ఇవన్నీ ఎందుకు, మనం ఏం చేద్దామంటే ఇల్లు మార్చేసుకుందాం, వేరే చోటకి వెళ్ళిపోదాం, ఎవరు తెలియకుండా ఉంటారో అక్కడికి వెళ్దాం. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు మనం ఉన్న పరిస్థితిని చూసి వీళ్ళు పర్వాలేదు అనుకుంటారు కదా, ఇంతకుముందు మనం పడిన కష్టాలన్నీ వాళ్ళకి తెలియదు, అందుకని వేరే చోటకి వెళ్దాం అని చెప్పేసి వాళ్ళు ఇల్లు మార్చడానికి రెడీ అవుతారండి. ఇంకొంతమంది ఎలా గ్రోత్ లేకుండా ఉంటుందంటే దానికి నేను చెప్తాను మీకు. ఏం చేస్తారంటే వీళ్ళు పేదరికంలోనే ఉంటారండి, మరీ పేదరికం కాదు, పర్వాలేదు, ఓకే ఓకే. అయితే వీళ్ళు ఏమనుకుంటారంటే అందరు మంచి మంచి బట్టలు కట్టుకుంటున్నారు, నగలేసుకుంటున్నారు, చక్కగా బయటకు వెళ్తున్నారు, వస్తున్నారు, అన్ని వస్తువులు ఉన్నాయి ఇంటి నిండా, మనం ఏమన్నా ఇలా ఉన్నాం, మనల్ని ఎవ్వరు గౌరవించరు. కాదు, మనం గోల్డ్ కొనుక్కోలేము, పట్టు చీరలు వేలు వేలు పెట్టి కొనుక్కోలేము, అయితే మంచి చీరలు కొనుక్కోవాలి. 1 గ్రామ్ గోల్డ్ ఉండనే ఉంది, అది కొనుక్కుందాం, ఫ్యాన్సీ అలా కొనుక్కొని మనం కూడా మంచిగా రెడీ అవుదాం అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే అసలు సేవింగ్స్ చేయకుండా వచ్చిన డబ్బుల్ని వచ్చినట్లు ఇలా మంచి మంచి చీరలు కొనుక్కోవటం, అంటే మరీ కాస్ట్లీ కాదు, మంచి చీరలు కొనుక్కోవటం, పిల్లలకి మంచి బట్టలు, ఇప్పుడు రేట్లు కూడా విపరీతంగా ఉన్నాయి కదండి, అలా బాగా మంచిగా కొనిపెట్టుకోవటం, ఇవన్నీ అదే ఈ వస్తువులన్నీ గోల్డ్ కాదు, 1 గ్రామ్ గోల్డ్ అనుకుందాం మీకు అర్థమయ్యేలాగా, ఇవి కొనుక్కొని వేసుకోవటం, ఇలాంటి వాటిలో ఇంట్రెస్ట్ చూపించడం, అలానే ఇంట్లో మంచిగా ఇల్లుని డెకరేట్ చేసుకోవటం, అన్ని వస్తువులు కొనిపెట్టుకోవటం, ఇలా చేస్తూ ఉన్నారు. ఏమైందంటే వస్తారు అందరూ వచ్చి చూసేసి, అయ్యి సూపర్గా ఉన్నారే, భలే ఉంది మీ ఇల్లు, మంచి శారీస్ కట్టుకుంటున్నారు, బాగున్నారు. వీళ్ళ దగ్గర డబ్బు ఉంది ఒకటి ఉంది, అందుకే ఇలా పెట్టుకొని ఉన్నారు, డబ్బు లేకపోతే ఎందుకు ఇలా ఉంటారు అని మెల్లగా మాట్లాడుకుంటూ పర్వాలా వీళ్ళు కూడా బాగున్నారు అని అనుకుంటారు. ఇక్కడ వచ్చి మన గ్రోత్ను స్టాప్ చేసేది ఎదుటి వాళ్ళు కాదు, మనమే. మనమేమనుకుంటున్నాం, ఎదుటి వాళ్ళు ఎక్కడ మనల్ని చిన్న చూపు చూస్తారో, మనకు మర్యాద ఇవ్వరో, విలువ ఇవ్వరో, అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఫస్ట్ ఇవన్నీ చేసుకుందాం, మనం చక్కగా బట్టలు కొనుక్కుందాం, వచ్చిన వాటితో నగలు కొనుక్కుందాం, 1 గ్రామ్ గోల్డ్ నగలు మీన్స్ అవి కొనుక్కుందాం, ఇల్లుని బాగా పెట్టుకుందాం, అప్పుడు మనకి మంచిగా మర్యాద ఇస్తారు, అందరిలాగా మన దగ్గర కూడా మాట్లాడతారని చెప్పేసి వీళ్ళు వచ్చిన డబ్బుల్ని వచ్చినట్లు ఇలా అన్ని వస్తువులు కొనటం, బయటకు వెళ్ళటం, ఎంజాయ్ చేయడం, ఆడంబర లైఫ్కి అలవాటు పడిపోతారు. అప్పుడు వీళ్ళు ఎక్కడ ఆస్తిపాస్తులు కొనుక్కోగలరు, ఎక్కడ నగనట్లు కొనుక్కోగలరు, ఎలా పిల్లలకి మనీని సేవ్ చేయగలరు? ఫ్యూచర్ అని ఒకటి ఉందండి, అందులో పిల్లలకి చదువు అనేది ఉంది, వాళ్ళకి చదివించాలి, పెళ్ళిళ్ళు చేయాలి, అన్నీ చేయాలి, బోల్డ్ ఖర్చులు ఉన్నాయి. మనం అవన్నీ ఆలోచించకుండా ఇరుగు వాళ్ళు మనల్ని ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు, ఇలా చుట్టుపక్కల ఉన్నోళ్ళు మనల్ని తక్కువగా అంచనా వేసుకోకూడదని చెప్పేసి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు చూడు వాళ్ళ కోసమే ఆలోచిస్తూ మనం ఇలా కొంటూ మనీని వేస్ట్ చేసామనుకోండి, మనం ఎక్కడ పైకి వస్తాం? అప్పుడు ఎవరు మన ఎదుగుదలను ఆపుతుంది? మన ఎదుగుదలని మనమే మన చేతులారా మనం పైకి రానియకుండా మనమే స్టాప్ చేసేస్తున్నాం కదా. ఇవన్నీ కొనడం వలన స్టాప్ అయిపోతుంది అక్కడ ఎదుగుదల అనేది. ఎప్పుడులానే ఉన్నారు, బట్టలు ఉండొచ్చు, 1 గ్రామ్ గోల్డ్ ఉండొచ్చు, ఇల్లు నీట్గా ఉండొచ్చు, వస్తువులు ఉండొచ్చు. అయితే అది కాదు, దానికి మించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. పిల్లల్ని మంచిగా చదివించుకున్నట్లయితే వాళ్ళు ఏదైనా మంచి జాబ్లో సెటిల్ అయ్యారనుకోండి, వాళ్ళు మంచిగా సంపాదించుకొని వాళ్ళ లైఫ్ని సెటిల్ చేసుకుంటారు కదా. వీటన్నిటిలో మనం దృష్టిని పెట్టాలి. అలానే మనీని ప్రతి ఒక్కళ్ళు సేవింగ్స్ చేసి మంచిగా ఉపయోగకరంగా 10 రూపాయలు ఖర్చు పెట్టామంటే 100 రూపాయలు రావాలి మనకి. ఖర్చు అనేది ఇక్కడ మంచి ఖర్చుగా ఉండాలి, వేస్ట్ ఖర్చుగా ఉండకూడదు. ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేసాం ఒక 10 రూపీస్ని, అది రిటర్న్స్ వచ్చేటప్పుడు 100 రూపీస్గా ఉండాలి. ఇది కష్టపడి మనం చెమట వచ్చి సంపాదించిన డబ్బు, దాన్ని ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారని చెప్పేసి మనం వేరే దాంట్లో పెట్టామనుకోండి, మనం ఎలా పెరుగుతాం చెప్పండి? ఎవ్వరు మన ఎదుగుదలని ఆపక్కర్లే, మనమే మన ఎదుగుదలని ఆపుకుంటున్నాం. ఇలా చాలామంది చేస్తూ ఉంటారు. దయచేసి అలా చెయ్యకండి. ఏదో కట్టుకోవడానికి బట్టలు ఉండాలి, లేకుండా కాదు. ఏదో 1, 2 ఉంటే వస్తువులు, ఇందాక చెప్పాను కదా, ఒకళ్ళు 5 వస్తువులు 6 వస్తువులు కొనుక్కొని ఇంకా దాచిపెట్టడంలో కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. అది మంచిదే కదా, హెల్దీ అయిన విషయం. వేరే వీడియోలో చెప్పాను, ఇక్కడ చెప్తున్నా మర్చిపోయేసి. మన ఫస్ట్ ఛానల్లో చెన్నైలో మీ పద్మ అందులో చెప్పాను, అది గుర్తొచ్చి ఇక్కడ చెబుతున్నా. అక్కడ ఏమంటే ఒకళ్ళు ఫస్ట్ ఒక 4, 5 సెట్లు దాచిపెట్టుకుంటారండి. 1 గ్రామ్ గోల్డ్ డబ్బులు దాచిపెట్టి కొనుక్కున్నారు. ఆ తర్వాత అంతే, దీనికి మించి మనం కొనకూడదు, మనీని వేస్ట్ చేయకూడదు అని ఆపేసేసి వాళ్ళు మనీ సేవ్ చేసి గోల్డ్ కొంటూ ఉన్నారు. అది బాగానే ఉంది కదా. అలా కాకుండా ఇతరుల కోసం మనం జీవించకూడదు, మన కోసం మనం జీవించాలి. మనకి ఏది మంచిది ఏది చెడు అది చూసి చెడును వదిలేసి మంచిని మాత్రం తీసుకొని ఎలా మనం పైకి వెళ్ళాలి, మనం బాగా పైకి రావాలి, అందరిలాగా ఉండాలి మనం కూడా సొసైటీలో అని చెప్పేసి ప్రాకులాడాలి తప్పిస్తే ఇలా ఏమంటారు, ఏదో మర్చిపోయానండి దీని వర్డ్ని ఏమంటారని, అలా ఆడంబరాలకు పోతే మనం పైకి రాలేము. ఇతరులు పోలీ అంటారు కదా, పోలీ జీవితం అంటారు, దానికి వెళ్ళకూడదు, సరేనా?
ఏదో కొంచెం కొనిపెట్టుకున్నామా బట్టలు కానీ 1 గ్రామ్ గోల్డ్ అంతటితో ఆపేసి ఇతరులని ఆలోచనలో పెట్టుకోకుండా మన ఫ్యామిలీ, మన లైఫ్ని మైండ్లో పెట్టుకొని దాన్ని ఎలా ముందుకెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచించినట్లయితే ప్రతి ఒక్కళ్ళ గ్రోత్ మంచిగా ఉంటుందండి. ఎప్పుడు చూసినా వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, ఎవరేమన్నా అనుకోండి, ఎప్పుడన్నా ఒకసారి వస్తారు మన ఇంటికి, చూస్తారు, చీ ఏమీ లేదు వీళ్ళ ఇంట్లో అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. పర్వాలేదు, అలాంటి మనుషులు రాకపోయినా దానివల్ల మనమేమి తగ్గబోయేది ఏమీ లేదు. మనం మంచిగా ఎలా పైకి రావాలి, వచ్చిన తర్వాత మనకు కావాల్సిన వస్తువులన్నీ మనం కొనుక్కోవచ్చు. ఎవరు ఆపుతారు చెప్పండి? ఇలా ఫస్ట్ ఇతరుల గురించి ఆలోచించడం, ఏమనుకుంటారు ఏమనుకుంటారు అనేది ఆపేసేసి మనం ఎలా ముందుకెళ్ళాలి, అందరిని తీసి పక్కన పెట్టండి. ఎవరు మనకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. మన జీవితంలో మనం ఫైట్ చేసి ఏమేమి కావాలో మనం పైకి రావాలి. అలాంటప్పుడు ఎందుకు ఇతరుల గురించి ఆలోచించడం? అందుకని మీ పనులు, మన పనులు, మీ పనులు అంటే మన పనులు మనం చూసుకుంటూ మనం ఎలా ముందుకెళ్ళాలి ఆలోచిస్తేనే చాలా వరకు మనం పైకి వస్తామండి. ఇదే ఈరోజు వీడియో మీకు తెలియజేయాలనుకుంది. ఈ విషయాలు కూడా చెప్పేవాళ్ళు లేరు కదా. మధ్యకాలంలో ఎవరికి టైం ఉందండి అన్నీ కూర్చొని పిల్లలకి అందరికీ ఇదమ్మా మంచిది, ఇదమ్మా ఇలా చేయాలి, ఇలాంటి విషయాలు చేయకూడదు, ఇది చెడ్డది, ఇలా అన్నీ దాచిపెట్టుకోవాలి, ఇలా పైకి రావాలి, ఇతరుల గురించి ఆలోచించండి, ఇవన్నీ చెప్పించడానికి ఎవ్వరికి టైం లేదు. ఉరుకులు పరుగులు ప్రపంచంలాగా అయిపోయిందనమాట. అందరూ ప్రతిరోజు లేవగానే ఉదయం నుండి నైట్ వరకు ఎలా పరిగెత్తాలి, ఎలా సంపాదించాలి, ఎలా అని ఆలోచిస్తూ ఉన్నారు. అలానే మన life గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడు పక్కన వాళ్ళ గురించి ఆలోచించకండి, వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు అని ఆలోచించకండి, సరేనా? మీ life మీరు చూసుకొని వెళ్తూ ఉంటే మిమ్మల్ని ఆపడానికి ఎవ్వరు రారు, వచ్చినా కూడా మీరు ఆగరు అనమాట, పోతూ ఉంటారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు మన Growth గురించి ఆలోచించి మనం పరుగులు పెడదాం, సరేనండి? ఇదే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తే అన్నీ పెడతాను, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.